మాట్లాడింది చాలా తక్కువగా ఉంది. మనకు అవకాశం ఇస్తే మనం ఎంతసేపు అయినా మాట్లాడతాం. కరెంటు పోయేదాకా మాట్లాడమన్నా మాట్లాడతాం, కరెంటు రాకపోయినా మాట్లాడమన్నా మాట్లాడతాం. మనం అలాగ మాట్లాడటానికి ఇష్టపడతాం, కానీ చేయటానికి చాలా తక్కువ మనం ప్రయాసపడతాం. కనుక మనం గుర్తుంచుకోవాల్సిన సంగతి ఏంటంటే, దేవుడు మనల్ని చేయటానికి పిలిచినాడు. ఆ చేసే సందర్భంలోనే ఎలాగ చేయాలంటే పొంగు లేకుండా చేయాలి. మేము పలానా కులమని, పలానా చదువు ఉందని, పలానా ఘనత ఉందని ఏమి లేదు. ఒక దినాన్ని పాపాత్ముడైన మానవుడంతా ఎలాంటి వాళ్ళున్నా, చదువున్నా, డబ్బున్నా, జ్ఞానమున్నా, అందమున్నా, ఐశ్వర్యం ఉన్నా, ఎవళ్ళైనా మంటిలో నుండి తీయబడ్డారు కనుక తిరిగి ఎక్కడికి వెళ్ళాల్సిందే? మంటికి వెళ్ళాల్సిందే. ఎంత గొప్పవారైనా వారి అంతఃపురంలో వారి యొక్క ఆ భౌతిక కాయాన్ని ఉంచుకోలేరు కదా. కనుక నదీనాం సాగరోగతి అని తెలుగులో ఒక సామెత ఉంది. అలాగ నదులన్నీ సాగరంలో కలుస్తాయి అన్నట్లు ప్రతి మానవుడు మట్టిలో నుండి తీయబడ్డాడు కనుక తిరిగి మట్టి అయిపోవాల. ఈ మట్టి మానవుడు, మట్టికి తిరిగి అప్పగించబడే మానవుడు ఈ లోక సంబంధమైన సంగతులన్నీ చూసినప్పుడు ఎందుకు అతిశయం, ఎందుకు పొంగు? మనం పొంగుతూ ఉన్నప్పుడు మరి దేవుడు మనల్ని ఆ పొంగు తీసే, ప్లేట్ తీసే అంత స్టేజ్లోనికి మనం రాకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ దేవుడే పూనుకున్నాడు అనుకోండి, అది చాలా కష్టం. అందుకనే ప్రభువా, నువ్వు పూనుకోకుండా ముందే నేను సెట్ అవుతాను, నన్ను ఇంకేం అలాగ పొంగ తీయటానికి, మూత తీయటానికి నువ్వేం ట్రై చేయొద్దు, నేనే సెట్ అయిపోతానులే అనగలిగితే ఎంత బాగుండు. యెహోవా సీయోనును ఎన్నుకొని ఉన్నాడు. రెండు విషయాలు మనం చూసినాం. ఈ దేవుడు ఏర్పరచుకున్న స్థలంలో మొదటి శాల్వేషన్, రక్షణ, పస్కా బలి పశువు కనిపిస్తుంది. రెండవది ఏంటంటే పొంగని రొట్టెలు కనిపిస్తున్నాయి, అంటే తగ్గింపు జీవితం. ఫిలిప్పీ పత్రికలో చెప్పబడింది కదా, క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. కనుక ఆ మనస్సు మనము కూడా కలిగి ఉండాలని కోరబడుతూ ఉన్నాం. మూడవ సంగతి ఏంటి? ద్వితీయోపదేశకాండము పదహారవ అధ్యాయం పదకొండవ వచనం, Deuteronomy chapter sixteen verse eleven. ద్వితీయోపదేశకాండము పదహారు పదకొండు. అప్పుడు లేదా మధ్య భాగం నేను చదువుతా. నీ దేవుడైన యెహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకున్న స్థలమున నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషింపవలెను. ఏర్పరచుకున్న స్థలమున ఎలాగ సంతోషించాలంట? మన సంతోషం ఎలాగొస్తుంది? కొత్త బట్టలు కట్టుకుంటే కొంతమందికి సంతోషం, కొత్త ఫోన్ కొనుక్కుంటే కొంతమందికి సంతోషం, మంచి తిండి తింటే కొంతమందికి సంతోషం. ఇలా పండగ అంటేనే రకరకాల మనుషుల పండుగలు. ఇప్పుడు క్రిస్మస్ అంటేనే సంతోషం, సంతోషం, సంతోషం. ఎందుకు సంతోషం? మూడు రకాలైన సంతోషాలు పడే మనుషులు ఉన్నారు. మొదటిది ఏంటంటే వంటను బట్టి సంతోషపడే వాళ్ళు ఉన్నారు. మాకు ఎన్ని రకాలైన వంటలు వస్తాయి తెలుసా, ఎన్ని రకాల పిండి వంటలు చేసుకుంటున్నాం, తర్వాత కారం వంటలు చేసుకుంటున్నాం, చక్రాలు చేసుకుంటున్నాం, ఇంకేమేమో అన్ని చాలా పేర్లు ఉన్నాయి వాటన్నిటికీ. అవి బహుశా అలాంటి వాళ్ళు సంతోషం. వాళ్ళంతా ఏంటంటే అల్ప సంతోషం. రెండవది ఏంటంటే వంటలు కాకుండా